Hi, I am rich. I attract money. I'm abundant. I am using all the techniques. But జీవితంలో మాత్రం ఎక్కడ చేంజ్ రావట్లేదు, మార్పు రావట్లేదు. ఎన్ని Affirmations చెప్తున్నా, ఏం చేసినా రావట్లేదు. ఇప్పుడు ఒక క్వశ్చన్ మమ్మల్ని అడుగుదాం, మన్ని మన్ని అడుగుదాం, నిజంగా Affirmations పనిచేస్తాయా? లేకపోతే అదొక భ్రమ మాత్రమేనా? సి, మనం ఎంత పాజిటివ్గా ఏం చెప్పుకున్నా మన శరీరం ఎక్కడో చిన్న జంకు బంకు ఉంటుంది చూసారా, అది యూనివర్స్ కనెక్ట్ అవుతుంది, మన మాటలు కాదు. సో Affirmations పనిచేయాలంటే ముందు మన ఎనర్జీని పెంచుకోవాలి. Affirmations అవి మంత్రాలు, ఓకే, అవి subconscious మైండ్కి వెళ్తాయి. కానీ అది పనిచేయాలంటే ముందు మీ subconscious mind దాన్ని నమ్మాలి. మీకు ఒక క్లారిటీ ఉండాలి, ఒక సేఫ్నెస్ ఉండాలి. అప్పుడే మీ Affirmations పనిచేస్తాయి. నువ్వు చెప్తున్న మాటలకి, నువ్వు చేస్తున్న అఫర్మేషన్స్కి, నీ ఆలోచనలకి, నీ బాడీకి సింక్ అవ్వాలి అనుకోండి, Affirmations పనిచేయవు. సో మీ Affirmations మీకు పనిచేయాలనుకుంటే, మీ ఎనర్జీని మీరు అలైన్ చేసుకోవాలనుకుంటే, మీ లైఫ్ని మీరు సక్సెస్ చేసుకోవాలనుకుంటే లింక్స్ క్లిక్ చేసి వెబినార్స్కి వచ్చేయండి. మీ Affirmations రీరైట్ చేద్దాము, మీ ఎనర్జీని రీట్యూన్ చేద్దాము, మీ subconscious మైండ్ని రీవైర్ చేద్దాము. సో ఈజీగా మీ లైఫ్ని, మీకు కావాల్సిన సక్సెస్ని, ఆ మనీనో, రిలేషన్స్నో, ఇన్కమ్మో, కెరియరో, హెల్త్ ఏది కావాలన్నా అది చాలా ఈజీగా అట్రాక్ట్ చేయండి. కింద లింక్స్ క్లిక్ చేసి వెబినార్స్కి వచ్చేయండి, నా కమ్యూనిటీకి రండి, కలిసి జర్నీ చేద్దాము, కలిసి సక్సెస్ చూద్దాము, కలిసి సెలబ్రేషన్స్ చేద్దాం. ఓకే, వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని ఇంకో నలుగురితో షేర్ చేయండి. సో ఫైనల్గా నవ్వుతూ ఉండండి, నలుగురు నవ్విస్తూ ఉండండి, నలుగురికి నాలుగు కాలాల పాటు గుర్తుండిపోయేలా బతకండి. చాట్ బాక్స్లో రెడీ అని టైప్ చేయండి, కమ్యూనిటీలోకి వచ్చేయండి. Thank you, see you, stay connected, bye.